బోధన్ పట్టణం శంకర్నగర్ కాలనీలో గల శ్రీరామ మందిరం అభివృద్ధికి తన వంతు సాయం చేస్తానని బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి అన్నారు. మంగళవారం శ్రీరామ మందిరం ప్రాంగణంలో నిర్మించిన రెండు నివాస గృహాలకు ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఎమ్మెల్యేను ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆలయాలకు సరైన ఆదాయాలు లేక నిర్వహణ ఇబ్బందికరంగా మారే పరిస్థితిలో ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర శర్మ ఆలయం స్థలంలో అద్దె కోసం నివాస గృహాలను నిర్మించడం అభినందనీయమన్నారు. ఇందుకు గాను తన వంతుగా ఆర్థిక సాయం అందిస్తానని ఆలయం నిర్వాహకులు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతిరెడ్డి రాజిరెడ్డి, బోధన్ ఏసీపీ శ్రీనివాస్, స్థానిక నాయకులు పీసీసీ డెలిగేట్ గంగాశంకర్, మాజీ కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తూమి శరత్ రెడ్డి, మిద్దెల రామరాజు, మీరు నజీర్ అలీ, అంకు దామోదర్, పెరికస్వామి, శంకర్, బిళ్ళా రామ్మోహన్, విష్ణువర్ధన్ రెడ్డి, రామచందర్తో పాటు ఆలయ కమిటీ సభ్యులు పలువురు ఉన్నారు.
ప్లస్ ప్రార్థన మందిరంకు కిరాయి వచ్చినట్టు అయిపోయాయి. ఈ రెండు ఆలోచించి చేసినందుకు మీరందరూ శంకర్ నగర్ కానీ మేమందరం వారిని అభినందించాలి. మంచిది కాదు, మనం ఉసుక ఫ్రీ ఇస్తున్నాం, ఇవన్నీ చేస్తూ ఉన్నాం వాళ్ళకి. కాబట్టి మన నాకు ఎక్కువ టైం లేదు, అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా ఆ పది లక్షలు వస్తాయి, ఏం కావాలో చేసుకొని మీకు సౌకర్యాలు చేస్తామని. అదే విధంగా ఎవరైతే కిరాయి తీసుకుంటున్నారో తప్పనిసరిగా రెంట్స్ కిరాయిలు ఇవ్వవలసిందే. అర్థమైందా? మీరందరూ సహకరించాలి వాళ్ళకు. సరే, ఒక రెండు రోజులు ఎన్నో ముందర కానీ
కొంతమంది అనుమానించారు దీంట్లో రెంట్ వస్తారా రారా అనేది. మేము ప్రారంభం చేసిన మరుసటి రోజే రెంట్కి ఎనిమిది పోర్షన్స్ నిండిపోయినారు. ఇప్పుడు దాదాపుగా రెండున్నర సంవత్సరాలు దాటింది, అయినా ఇప్పుడు కూడా ఖాళీ అనేది లేదు. నాలుగు వేల రూపాయలు మాత్రమే ఉంటాయి, కానీ మా మెయింటెనెన్స్కి ముప్పై రెండు వేల రూపాయలు వచ్చాయి. అయిన తర్వాత ఇంకా దీన్ని మెల్లగా ఇంకోటి ఏంటంటే స్లాబ్ వేయాలి. స్లాబ్ వేయాలంటే మూడు లక్షల రూపాయలు మనం శ్రీరామనవమి కార్యక్రమం పొదుపుగా చేయడం మూలంగా మూడు లక్షల రూపాయలు మిగిలినాయి. మిగిలితే ఆ మూడు లక్షలు కాకుండా ఒక పది లక్షల రూపాయలు మా టెంపుల్ తరఫున అప్పుడు మనకి ఇక్కడ ఒక రూపాయి ఆదాయం రామాలయానికి లేదు. కళ్యాణ మండపం ఉంది కానీ దాంట్లో పెళ్లి చేసుకునేవాళ్ళు లేరు, జీరో పరిస్థితి. ఒక రెండేళ్ళు ఇవ్వడం జరిగింది మేము. అయిన తర్వాత దీనికి ఏదైనా శాశ్వత పరిష్కారం చేసుకోవాలి అనే ఒక సదుద్దేశంతో.
చదువు చదవాలి, మన పిల్లలు ఎడ్యుకేటెడ్ కావాలనే ఉద్దేశంతో అక్కడ ఏదైతే ఏమంటారో ఏం స్కూల్, మోడల్ స్కూల్ అది స్కూల్కు గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన తర్వాత కనీస సౌకర్యాలు ఏంటి అవన్నీ గమనించి మేమందరం కంట్రిబ్యూషన్ వేసుకొని ఒక సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి ఒక లోడు సిమెంట్ తెప్పిస్తే, అది కాకుండా మేము అందరం డబ్బులు ఇచ్చి వాళ్ళు కూడా ఇట్లనే పైన అన్ని కట్టించారు, అకామిడేషన్ సరిపోకుండా. అంటే గత ప్రభుత్వాలకు పెద్దల కాలంగా చేశారు కానీ ఇంటర్మీడియట్ ఉంటే ఇంటర్మీడియట్ చేశారు, కానీ అకామిడేషన్ చేయలేదు. అకామిడేషన్ చేయకుండా చదువులోనే పట్టుకుంటున్నాను నేను. అందరు ఎవరు మహిళా పిల్లలు, ఆడపిల్లలు మంచి. అయితే మరి దీన్ని కూడా కొన్ని కంప్లీట్ చేయాలంటా ఉన్నారు. తప్పనిసరిగా ఓ పదిహేను ఇరవై రోజులు నేను కూడా పది లక్షలు ఇస్తాను. సమస్యలు చేయండి. మీకు ఏదైనా శాండ్ కావాలంటే మా తహసీల్దార్కి చెప్తాను, కొద్దిగా ఫ్రీగా చేపిస్తాడు. ఒక మూడు నెలలు పంపిస్తాడు. దీని కాక కంకరైతే అవసరం లేదు, ఓన్లీ శాండ్ సిమెంట్ అంతే, ఇటుకే. కాబట్టి ఏదైనా కంప్లీట్ చేయండి. అదేవిధంగా నిన్న కూడా మన హాస్పిటల్లో మనం అన్ని అడల్ట్రేషన్ ఫుడ్ తిని ఇబ్బంది పడుతున్నామంటే లయన్స్ క్లబ్ వాళ్ళు బాగా సేవలు చేస్తూ ఉన్నారు, చేస్తున్నారా? అది గమనించి వాళ్ళు అన్నారు, మాకు ఈ ప్లేస్ అలాట్ చేపియండి, చేపిస్తే మేము నాలుగు వందల బదులు వందలు చేస్తాం, ల్యాబులు పెడతాం, అని ల్యాబ్ టెస్టులు చేపిస్తాం, ఒక ఎనిమిది పది మంది నర్సులు పెడతాం. ఇవన్నీ అన్న తర్వాత మన బిల్డింగ్, గవర్నమెంట్ బిల్డింగ్ వాళ్ళకి కిరాయికి ఇస్తాం, నామినల్ రెంట్ ఇచ్చిన తర్వాత నిన్న కంపౌండ్ వాళ్ళు లేదు, కొంచెం వాస్తుకు కొంచెం అకామిడేషన్ కావాలి, కొంచెం జాలీలు తీసేసి పెట్టాలంటే నేను పదిహేను చెప్పాను, కానీ వాళ్ళకు కూడా ఇరవై లక్షలు ఇస్తున్నాం. ఎందుకు? మన వాళ్లకు, చిన్న వాళ్లకు కరెక్ట్ సేవలు చేశారంట. వేరే దగ్గరికి పోతే మనకొక్కటి ఉంటే పది టెస్టులు చేస్తున్నాం, వీళ్ళు వాస్తవాలు టెస్ట్ చేస్తారు. కాబట్టి అటువంటి వాళ్ళని కూడా మీరు సహకరించాలి. చిన్న చిన్న వస్తే హాస్పిటల్లో గడబడి చేయొద్దు, అనవసరం, మంచిది కాదు. స్కూళ్ళలో కూడా నిన్న hundred and forty members merit వచ్చారు. మన ప్రైవేట్ వాళ్ళు అందరికంటే ముప్పై శాతం ఫీజులు కూడా తక్కువ తీసుకు తక్కువ తీసుకుంటారు, అభినందించాలి. కానీ ఎక్కడన్నా ఎవడన్నా పిల్లవాడు వాళ్ళకి పోయి తప్పిపోయా ఏదన్నా అయితే మనం పోయి మనం బాగా ఇబ్బంది పెడతాం. వాళ్ళు ఇబ్బంది చేస్తే మనం అందరం కూర్చొని పెట్టి మాట్లాడచ్చు. కానీ వాళ్ళు నేను చూశాను, ఎవడో పోతే తిరుపతి పోయి తీసుకొచ్చారు పాపం. ఇది మంచి సాంప్రదాయం కాదు. ఎస్, వాళ్ళు ఏదైనా తప్పులు చేస్తే మనం క్షమించద్దు. కానీ అనవసరం మన పిల్లలు ఏదో ఇబ్బంది పెట్టి వెళ్ళిపోతే వాళ్ళని శిక్షించుడు మంచిది కాదు. మీరు కొన్ని పద్ధతులు వేసుకోరు. అర్థమైంది? ఇప్పటికే చెడిపోయింది బాగా పదేళ్ళు. మీరు కూడా కొంచెం అసహ్యంగా అనకుండా అనకుండా సిస్టమ్కు రండి. సిస్టమ్కి వచ్చి అందరం మంచిగా ఉండాలి, మంచిగా బతకాలి. అదేవిధంగా ఇప్పుడు బీద వాళ్ళకి ఇల్లు ఇస్తా ఉన్నాం. తప్పనిసరిగా గుడిసెలు ఉన్న వాళ్ళకు, టిల్లు ఉన్న వాళ్ళకి ఇస్తున్నాం. వాళ్ళకి నిన్న టైఅప్ చేశాం, వీడున్నాడు ఇల్లు ఇచ్చినాం. అదే నువ్వు యాభై వేలు లేవనుకో, డ్వాక్రా సంఘాలకి వెళ్ళి ఇప్పిమన్నాం, ఇమ్మన్నాం. ఆ మెంబర్ అయితే యాభై వేలు ఇచ్చి కడితే ఓ బేసిమెంట్ వరకు కడితే లక్ష రూపాయలు వస్తుంది. ఆడికెళ్ళి స్లాబ్ వరకు కడితే ఇంకో లక్ష వస్తుంది. ఇట్లా యాభై తీసుకొని డెబ్బై తీసుకొని, కానీ మంచిగా చేసుకోవడానికి మేస్త్రీలు లేరు. మహారాష్ట్రకి వెళ్ళి తెప్పిమని చెప్తాము. అంటే మేము అంత ఇన్వాల్వ్ అవుతున్నాం. ఎవరి కొరకు? మనం ఎవరు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిస్తే మంచిగా ఉంటుంది అనే ఉద్దేశంతో. ఇవన్నీ మీరు అందరూ సహకరించాలి.